తాకట్లో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజున మార్కెట్ ధర కట్టి మిగిలిన డబ్బును మీకు అందిస్తుంది కొమ్మూరి గోల్డ్.
మీరు చాలా కష్టపడి మీ చేత పాడించిన మ్యూజిక్ డైరెక్టర్ అసలు కష్టమే తెలీదు.
కష్టపడే లేదండి, అదేమిటో నాకు. ఒక చోటుకి వెళ్ళాను, అలాగే మా అంటే సంపత్ కుమార్ అని ఒక ఆయన ఉన్నారు మా విజయనగరంలో. అంటే మా నాన్నగారు ఆయనకు అప్పచెప్పారు, మా అమ్మాయి ఎక్కడుందమ్మా కొంచెం చూసుకో, సినిమా వాడివే కదా నువ్వు అంటే. ఆయన వచ్చాడు. ఆయన వచ్చిన తర్వాత మనం వేరే ఇంటికి వెళ్ళిపోయి, అక్క ఇంట్లోంచి వేరే చోట. అప్పుడు మా సిస్టరు మా అన్నయ్య అందరూ వచ్చి నాకు తోడుగా ఉండేవారు. అక్కడికి వెళ్ళి కోరస్ పాడనండి. అయితే ఇది ఎందుకు పిలిచా, దీనికి ముందా దానికి ముందా తెలియలేదు, వెరిఫై చేయాలి. బాలానందం మొదట వెళ్ళానా, ఇదంతా అయ్యాక వెళ్ళానా, మిమ్మల్ని అడుగుతున్నాను.
బాలానందం ఫస్ట్ బాలానందానికే వెళ్ళారు మీరు. అదే న్యాయపతి రాఘవరావు గారు, రేడియో అన్నయ్య గారు, రేడియో అన్నయ్య గారు.
అమ్మయ్యా, నా డౌట్ తీర్చారు. అన్నయ్య గారిని మా ఇంటికి వచ్చి కూడా విజయనగరంలో నా పాట విన్నారు. నా పాట వినప్పుడే అన్నారు, చాలా బాగుందిగా, ఎవరొస్తే వాళ్ళనే మా నాన్నగారు మా పిల్ల చాలా బాగా పాడుతుందండి అని అన్నారు.
పాడిచ్చేసేవారు.
కానీ సినిమాల్లో పాడకూడదు ఆయనకి.
అదే.
ఆయన ఉండగానే పాడాను జనని, అమ్మ చూడాలని ఉంది అమ్మ అని పాడాను.
ఒక్కసారి పాడండి అమ్మా.
పాడితే మా నాన్నగారు వచ్చి, అమ్మ అమ్మ జ్ఞాపకం వచ్చిందా అని అడిగారు. అంటే అమ్మ చనిపోయారు అప్పటికే. కరెక్ట్గా అలాగే పాడాను. మీరు రేడియోలో వేయండి, అందరూ ఏడుస్తారు ఆ పాట.
అమ్మా ఒక్క లైన్ పాడరా అమ్మా,
చాలా ఒక్క లైన్ చేస్తే బాగుండదమ్మా, చూడాలని ఉందమ్మా అంతే, నువ్వు పాడు.
ఒక్క పల్లవి పోనీ అంతే.
అదే
నాకు ఆ పాట మీరు పాడితే నేను మీ వెంట పాడతా.
ఇప్పుడు పాడకూడదు, ఇంత లైట్లు పెట్టి ఇంత ఫ్యాషన్లు చేసి చూడాలని ఉందమ్మా పాడమంటే. ఇలా ఆ పాట వేసుకోమని నేను ప్రార్థిస్తున్నాను.
తప్పకుండా అమ్మా. సో అమ్మ అప్పుడు సీనియర్ సింగర్స్ మిమ్మల్ని చూసి ఎలా ఎంకరేజ్ చేసేవారా?
అంటే
ఎంకరేజ్, పాట బాగుంది ఇంకా బాగా పాడు అలా చెప్పేవారా, లేకపోతే అబ్బా ఏం అదరగొట్టేస్తున్నావు
ఏం లేదు, క్లాసికల్ ఉంది కదా లోపల, అది అలపడ ఉండదు.
అదరగొట్టేసేవారు
మీరు కూడా పాడతారు కదా క్లాసికల్, ఇప్పుడు పాడమన్నా కూడా మీరు పాడతారు.
అమ్మా? అంతే అమ్మా. అక్కడ
అంతేకాని అలసట ఉండేది కాదు. ఎన్ని పాటలు, ఎన్ని వేల పాటలు, ఓ స్టూడియో నుంచి ఇంకో స్టూడియో గెంతుతున్నారు. నేను బాలు, బాలు వచ్చాక మొత్తం అంతా మారిపోయింది. మహాత్ముడు ఎక్కడున్నాడో కానీ చీకటి అయిపోయింది. బాలసుబ్రహ్మణ్యం పోగానే ఫిలిం ఫీల్డ్ చీకటి, పాట లేదు.
మరి అంతా పెంచాడు కదండి ఆయన. ఘంటసాల గారు మహానుభావుడు, మా ఊళ్ళోనే చదివాడు. నేను ఆయన్ని చూడలేదు. ఎప్పుడు ఎక్కడో ఆడుకుంటున్నాం మనం గౌన్ వేసుకొని అన్నారు ఆయన. మద్రాస్ వచ్చాక చూసి అదే మన వీళ్ళ దాంట్లోనే పాడాను, అక్కడ మన ఏవిఎంలోనే తపస్సు చేస్తుంటాడు ఏదో, ఏంటో నాకు సరిగా గుర్తులేదు. అది భూకైలాసే అనుకుంటారు ఏవిఎం వాళ్ళు.
భూ కైలాస్.
చూస్తుంటే హెలెన్ వచ్చి పాడుతుంది, హెలెన్. అప్పుడు చూశాను ఘంటసాల గారిని. అంతే, లీలకి నాకు ముడిపెట్టేశారు ఇలాగ లవకుశ.
అబ్బా ఏం పాటమ్మా.
ఒక్క లవకుశ చాలు, ఒక ప్రహ్లాద చాలండి నాకు. రోజారమణి ఎంత చక్కగా ఇప్పుడు చూసాక పాత రోజులు పాత రోజులే.
జీవము నీవే కదా.
అదే
మా మీరు పాడండి అమ్మా ఒక్క మాట.
నిజంగా ముందు మా నాన్నగారికి అమ్మగారికి ఆశీస్సులు ఇస్తూ ఉంటారు ఆయన. ఫాదరు 14 మంది పుట్టినా మేము, నేను 5 పంచపాండవుల్లాగా. ఆయన ప్రోద్బలం నుంచే నేను. ఆయనకి సినిమా పాటలు ఇష్టం లేదు, క్లాసికల్లే అన్నారు. మరి ఎంఎస్ కంటే పైన కూర్చున్నాను నేను వెళ్ళి. మరి అది తప్పదు అది. ఇప్పుడు లతాజీ ఉన్నారు, ఆవిడ ఎంత పైకి వెళ్ళారు, అన్నీ ఏ చిన్న పిల్ల గొంతులు చూసినా ఆవిడ పాటలే. ఇప్పుడు అలా ఉంది ఇప్పుడు నా పాటలు.
అవును.
ఒక్కొక్క పాట పద్యాలు ఎలా పాడామండి మేము ఇద్దరు, చెవులు ఎగిరిపోయాయి. అందరూ అదే అన్నారు, పద్యాలు నేను లీలగారును. లీలగారు చాలా ఫాస్ట్గా వెళ్ళిపోయేవారు. ఆవిడ బతిమాలుకునేదాన్ని నేను, ఇంత సింగర్ అయి ఉండి అమ్మ కొంచెం స్లోగా వేయండి అమ్మా అని. ఒకే మైకు, అటు ఘంటసాల గారు పూల్లాగా, ఇటు మేమిద్దరం. అంతా రోజులు చూస్తే ఎలా పాడేవాళ్ళం అదే. లేరు కుశలవుల సాటి, స్టార్టింగే
అవును.
లేరు కుశలవులు సాటి.
ఒక ఆర్టిస్ట్ వచ్చి నన్ను ఇంటర్వ్యూ చేస్తుంటే అది వేరేగా ఉంటుంది.
అవునమ్మా, అసలు ఏమి గమకాలమ్మా అది. మోహిని భస్మాసుర కూడా
సుశీల పాట అనండి, సుశీల అమ్మగారు వద్దు,
సుశీల పాట, సుశీల గారు, సుశీల గారు
అంతే, మనంతా పాఠకులం అంతే.
ఎవర్ గ్రీన్. సుశీల గారు, మీ మోహిని భస్మాసురలో కదా ఆ తాన్లన్నీ వచ్చే కష్టమైన పాట, అదంతా సింగిల్ టేకేనా?
అదే
అంటే అప్పట్లో అంతా ట్రాక్ సిస్టమ్ లేదు కదమ్మా.
అంతా ఓకే. అవును అవును, అదే. వినుడు వినుడు రామాయణ గాథ వినుడి మనసారా, వినుడు వినుడు రామాయణ గాథ వినుడి మనసారా, ఆలపించిన ఆలకించిన ఆనందములకే చేరాదు. అవి మర్చిపోయాను లిరిక్. అట్లాగా ఇద్దరు ఎడాపడా కొట్టేశాం. నిజంగా ఆవిడ ఎక్కడున్నారో ఒక నిజం చాలా సంతోషం.
లీల గారితో మీరు పాడిన పాటలు ఆ టైంలో అప్పటికప్పుడు నేర్పించి పాడించడమే కదా, రిహార్సల్స్ కూడా లేదా?
అలా లేదు, అలా వెళ్తుంటారు రిహార్సల్.
రిహార్సల్స్ ఉండేవి.
అందుకే ట్యూన్ గుర్తుంది, లిరిక్ గుర్తులేదు. అది
ఆ తర్వాత తరంలో అమ్మ జానకమ్మ గారితో కలిసి మీరు, జానకి గారితో కలిసి మీరు పాడిన పాటలు కొన్నే పాడారు ఆవిడతో కలిసి, జానకి గారితో.
ఆవిడది ఒక టైప్ ఉందే, అలాంటి టైప్ ఎవరికి రాదు. నాలా అందరూ పాడుతున్నారు, జానకిలో ఎవరైనా పాడుతున్నారా? అంత స్పెషల్ చూడండి జానకి గారికి. అదే అంటాను నేను, సంతోషం. అలాంటి వాయిస్ ఆవిడది.
మీ ఇద్దరికి మీ ప్రయాణం ఎలా ఉండేదమ్మా కలిసి, మీరు జానకి గారు?
ఎవరైనా అంటే నా మీదే పోటీకి వస్తారు, సుశీల గారిలా పాడుతున్నారని. సుశీల గారిలా పాడుతున్నారు సరే, పాడుతున్నప్పుడు ఆ ఎక్స్ప్రెషన్ ఎక్కడ, పాట అప్ప చెప్తున్నారు అంతే.
ఇప్పుడా అమ్మా? ఇప్పుడా?
ఇప్పుడైనా అంతే, ఎవరైనా అంతే, పాడుతున్నాం అనుకుంటారు మనుషులు.
ఇప్పుడైనా.
అంటే ఒక్కొక్క గొంతుకి ఒక్కొక్క టైపు కదమ్మా, అది వాళ్ళు మర్చిపోతారు.
అవును అవును అవును.
అది
ఇంత క్లాసికల్గా మీరు పద్యాలు, కీర్తనలు ఇవన్నీ పాడుతూ మంచి చలాకీ పాటలు కూడా మధ్యలో పాడారు, చాలా పాడారు.
అవునవును.
ఆ చలాకీ పాటలు పాడేటప్పుడు మరి మీకు ఇది అది ఎలా మీరు అంటే ఎలా పికప్ చేశారు అది ఆ రోజుల్లో?
రిహార్సల్ ఎక్కడ పోతే వచ్చే వరకు అలా పాడుతుండడమే వాళ్ళు. అవి బాగా ట్యూన్ పట్టేస్తుంది మనకి.
ఘంటసాల మాస్టారు, బాలు గారు ఇద్దరు దిగ్గజాలు.
మీ ఊరు అవ్వచ్చు, మా ఊరు అయింది. ఆయన గురించి ఏమైనా అడిగితే నేనేం చెప్పలేను. ఘంటసాల గారు మాస్టర్ గారు దండం పెట్టాలి, అమ్మా డబ్బులు ఇస్తే రండి అనేవారు. మా అదొక్కటి మాత్రం చెప్పారు ఆయన.
మా ఘంటసాల మాస్టరా?
లవకుశ ఎందుకంటే చాలా రోజులు తీశారమ్మా. పాట అంటారు, క్యాన్సిల్ అంటారు, డబ్బులు లేక. అలా ప్రొడ్యూసర్ పాప ఆయనకి తర్వాత చాలా పేరు వచ్చింది. అట్లా కూడా చాలా అయితే ఎక్కువసార్లు అలా ఆయనకి హార్మోనియం రాదు. ఆయనకి హార్మోనియం ఆయన వారెవరు మన పేరు సీతారాం సంగీతరావు గారు.
సంగీతరావు గారు
మొన్ననే 100 years అయింది.
మా బంధువు ఆయన.
బంధు, చాలా సంతోషం. అందుకే సంగీతం వచ్చింది మీకు.
అమ్మా అమ్మా
ఏదో ఉంటే కానీ ఆ గాలి రాదమ్మా.
రేడియో భానుమతి గారు అమ్మమ్మ గారు.
అవునా? ఓ అందుకే మన ఇద్దరు ఇప్పుడు కలిసాం.
అంతే అమ్మా. ఇక్కడ radio Chennai Madras all India రేడియోలో నాటకాలు, ఫ్లూటు.
నేను ఎప్పుడు ఎఫ్ఎం రేడియో వింటాను ఒకటి వేసుకొని. అందులో అన్ని పాటలు కానీ మాటలు కానీ అన్నీ వస్తూ ఉంటాయి. ఆయన పాడమంటే నేను కాదు కాదు సుమా కల కాదు సుమా అది పాడాను. నాకు మామూలు పాటలు రావు, సినిమా పాటలే వచ్చు, అలాగే పాడాను. ఆల్ ఇండియా రేడియో వాళ్ళే మళ్ళీ ముందు వాళ్ళే పిలిచారు.
ఘంటసాల మాస్టర్.
వాళ్ళ దగ్గరే నాకు నేను ఎప్పుడైనా చెప్పినా నాకు ఆల్ ఇండియా రేడియోవే తల్లి అంటాను. కాలు ఫస్ట్ అక్కడ పెట్టాను. అంతే కదండి మరి, వాళ్ళే కదా.
అంతే అంతే కదమ్మా.
ఏ పాట వచ్చినా ముందు ఆల్ ఇండియా రేడియోలో వచ్చేస్తుంది కదా. పిక్చర్ రాకముందు రేడియోలో వచ్చేస్తాయి పాటలు. అదే చాలా ఏటో జీవితం అండి ఇది, జీవితం అంతా. నేను.